హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎమ్మి ఎమ్మిగా ఉండేటటువంటి పన్నీర్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నార్మల్గా మనం ఎప్పుడూ చేసుకునేటటువంటి వెజ్ biryani లేదంటే నాన్ వెజ్ బిర్యానీస్ కన్నా ఇలా ఒకసారి పన్నీర్ పులావ్ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ పన్నీర్ పులావ్ ప్రాసెస్ అనేది ఎంతో సింపుల్గా అయిపోతుందండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ని తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానపెట్టుకుంటున్నానండి. మీకు కావాల్సినంత క్వాంటిటీ బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నానపెట్టుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ పులావ్లోకి మనం పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. అందుకు నేను ఇక్కడ పావు కేజీ దాకా పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. పన్నీర్ని కూడా మీకు నచ్చినట్లుగా ఎక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి one tablespoon oil add చేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు కారం, అలాగే చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. పన్నీర్ని యాడ్ చేసుకున్న తర్వాత అన్ని వైపులు వేగేటట్లుగా తిప్పుకుంటూ వేయించుకోండి. ఒక ఐదు పది నిమిషాల్లోనే పన్నీర్ అనేటివి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయండి. చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పన్నీర్ని వేయించుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి biryani దినుసుల్ని యాడ్ చేసుకోండి. అలాగే biryani ఆకును కూడా యాడ్ చేసుకొని ఇందులోకి దెబ్బ తీసుకున్నటువంటి జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని వీటిని కూడా వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే సన్నగా పొడుగ్గా తరిగినటువంటి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటాని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. టమాటాలు అలాగే ఉల్లిపాయ చక్కగా మగ్గిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాల్ని యాడ్ చేసుకుందామండి. ముందుగా ఇందులోకి half spoon salt, half spoon కారం, half spoon garam masala, half spoon ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ దాకా biryani మసాలా యాడ్ చేసుకొని ఇందులోకి తరిగినటువంటి కొత్తిమీర అలాగే పుదీనా తరుగు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోండి.
మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. పన్నీర్ యాడ్ చేసుకొని మరలా ఒకసారి మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం అరగంట పాటు నానపెట్టి పక్కన పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందామండి. అరగంట పాటు బాస్మతి రైస్ని నానపెట్టుకున్నారంటే అన్నం అనేది చక్కగా ఉడుకుతుందండి. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా బియ్యం విరిగిపోకుండా చిన్నగా కలుపుకోండి. బియ్యం యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచుకొని ఇప్పుడే ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ని తీసుకున్నాను కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో ఒకటి పావు దాకా వాటర్ని తీసుకున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటి పావు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అన్నా తీసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చిన్నగా కలుపుకొని ఇప్పుడే రుచి చూసుకొని అవసరమైతే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చివరగా ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా గీని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా తరుగు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఇందులో ఉంచి ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. కరెక్ట్గా ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇంకొంచెం ఎక్కువ వచ్చాయంటే అన్నం అనేది చివిడిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూస్తున్నారు కదండి, రైస్ అనేది ఎంత చక్కగా ఉడికి ఉందో. అసలు అన్నం అనేది చివిడిపోకుండా పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా చక్కగా ఉడికింది. ఇలా నేను చెప్పినట్లుగా ఇదే క్వాంటిటీలో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూస్తున్నారు కదండి, అన్నం అనేది చివిడిపోకుండా మెతుకు అనేది పర్ఫెక్ట్గా విరిగిపోకుండా ఉంది. అంతే అండి, ఇలా తయారైనటువంటి ఈ పన్నీర్ pulao ని వేడి వేడిగా సర్వ్ చేసుకొని రైతాతో తిన్నా కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని మీకు ఎప్పుడన్నా pulao కానీ biryani కానీ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.